మల్లికి జరిగే అవమానాల్ని తట్టుకోలేకపోయిన అరవింద్ ఇలా మాట్లాడుతూ ఉంటాడు. మళ్ళీ మీ ఇద్దరిలో ఎవరికీ కూడా న్యాయం చేయకుండా రోజు చస్తూ బతుకుతూ మానసిక సంక్షోభం అనుభవించడం నా వల్ల కాదు. ఈరోజు జరిగిన విషయం మొత్తం కూడా అందరికీ చెప్పేస్తాను, ఇంట్లో వాళ్ళందరికీ అని మళ్ళీ చేపుచ్చుకుని కిందకి లాక్కుని వస్తూ ఉంటాడు అరవింద్. మళ్ళీ మాత్రం అరవింద్ని బాబుగారు ఆగండి, మీరు చేసేది కరెక్ట్ కాదు అని తన్ను ఆపుతూనే ఉంటుంది. అయినా సరే అరవింద్ తన మాట వినకుండా మళ్ళీని కిందకి తీసుకువచ్చి, అమ్మ, పెద్దమ్మ, నాన్న అందరూ ఒకసారి రండి అని హాల్లో గట్టిగా పిలుస్తూ ఉండగా ఏంటి అరవింద్ ఇలా పిలుస్తున్నాడని అందరూ ఒక్కసారిగా కంగారుగా హాల్లోకి పరిగెత్తుకుంటూ వస్తారు. కొన్ని సంవత్సరాలుగా మీ అందరి దగ్గర ఒక విషయం దాచాను, అది ఈరోజు చెప్పబోతున్నాను అని అరవింద్ మాట్లాడుతూ ఉండగా మాలిని మళ్ళీ దగ్గరికి వెళ్ళి నా భర్తతో నీకేంటి పని అని అంటూ ఉండగా అరవింద్ ఇలా అంటాడు. మాలిని, నీకే కాదు నేను భర్తని, మళ్ళీ కూడా నేనే భర్తని. అవును, మళ్ళీ నేను పెళ్లి చేసుకున్నాను. నిన్ను పెళ్లి చేసుకోకముందే మళ్ళీని నేను పెళ్లి చేసుకున్నాను. మళ్ళీ నా భార్య అని అరవింద్ అంటూ ఉండగా మాలినికి ఒక్కసారిగా కుప్పకూలిపోయినట్టుగా అయిపోతుంది. ఇంట్లో వాళ్ళందరూ కూడా అసలు మన కళ్ళ ముందు జరిగేది నిజమా అబద్ధమా అనో అయోమయంలోనే ఉండిపోతూ ఉంటారు. ఎవ్వరూ కూడా ఏం మాట్లాడరు. మళ్ళీ ఒక్కసారిగా షాక్లోకి వెళ్ళిపోతుంది, ఏంటి బాబుగారు ఇలా చేస్తున్నారని.